మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకటయ్యపై తెలంగాణ గవర్నర్ తమిళిసైకి ఫిర్యాదు చేశారు బీజేపీ నేత రఘునందన్ రావు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వెంకటయ్య గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ప్రచారం చేశారని ఆరోపించారు. నిబంధనలు ఉల్లంఘించిన వెంకటయ్యపై చర్యలు తీసుకోవాలని గవర్నర్ను కోరినట్లు తెలిపారు.
రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించబడినటువంటి బక్కి వెంకటయ్య అనేటువంటి మా దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి దుబ్బాకలో జరిగినటువంటి ఎన్నిక సందర్భంగా ఆ రోజటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి చాలా సందర్భాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో నియమించబడినటువంటి వ్యక్తి ఆయనకి ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ పోస్టుని దుర్వినియోగం చేసి ఎన్నికల ప్రచారంలో, డబ్బుల పంపిణీలో, మందు పంపిణీ లోపల యాక్టివ్గా పార్టిసిపేట్ అయినటువంటి విషయాలకు సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలను సేకరించి ఈరోజు గవర్నర్ వారిని నియమిస్తుంది కాబట్టి వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు ఎన్నికల సందర్భంగా వివిధ గ్రామాల లోపల బీఆర్ఎస్ శ్రేణులు కండువాలు వేసుకొని తిరుగుతున్నటువంటి శ్రేణులతో తనకిచ్చినటువంటి ప్రభుత్వ వాహనంలో తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించినారు శ్రీ బక్కి వెంకటయ్య గారు.